విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో టీడీపీ, బీజేపీ పార్టీలు తమ వైఖరిని స్పష్టం చేయాలని ఏపీ సీఎం జగన్ చెప్పుకొచ్చారు. మంగళవారం మేమంతా సిద్ధం బసలో ఉన్న జగన్ను స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాల నేతలు మర్యాదపూర్వకంగా కలుసుకుని సమస్యలు ప్రస్తావించారు. అయితే టీడీపీ, బీజేపీవి ఎన్నికల కోసం పొత్తులని, ఈ రాష్ట్ర ప్రయోజనాలపై అవి పొలిటికల్ డ్రామాలాడుతున్నాయని జగన్ ఆరోపించారు. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వైసీపీ వ్యతిరేకమేనని తొలి నుంచి చెప్పుకొస్తోందని, తామెప్పుడూ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట సమితి కార్మిక సంఘం నాయకులకు అండగా ఉంటామని జగన్ స్పష్టం చేశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ కార్మికులకు మద్దతుగా నిలుస్తుందని జగన్ తెలిపారు. స్టీల్ ప్లాంట్ కార్మికుల తరపున తొలుత గొంతెత్తింది ఈ ప్రభుత్వం వైసీపీయేనని అన్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్యకు పరిష్కారాలను ప్రతిపాదిస్తూ తమ ప్రభుత్వమే ప్రధానికి లేఖ రాసిందని గుర్తు చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో తీర్మానం కూడా చేశామని, ఈ విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీది రాజీలేని ధోరణి అని జగన్ స్పష్టం చేశారు. ఇనుప ఖనిజం గనుల్ని శాశ్వతంగా కేటాయించడం వల్ల ప్లాంట్ పరిస్థితి మెరుగుపడుతుందని, విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకు తాము శక్తివంచన లేకుండా శ్రమిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వంపై నిరంతరం ఒత్తిడి తెస్తున్నామని సీఎం జగన్ తెలిపారు. ఈ ఎన్నికల్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికుల మద్దతును కోరే నైతికత కేవలం వైసీపీకి మాత్రమే ఉందని, తమ పార్టీ మాత్రమే కార్మికులకు అండగా నిలిచిందని అన్నారు. ఈ అంశంపై ప్రతిపక్ష పార్టీలైన టీడీపీ, బీజేపీ రెండు విభిన్న నిర్ణయం ప్రకటించాయని, ఎన్నికల కోసం పొత్తు పెట్టుకున్న ఈ రెండు పార్టీలు స్టీల్ ప్లాంట్పై నిర్ణయాన్ని ఇంతవరకు స్పష్టం చేయకుండా రాష్ట్ర ప్రయోజనాలపై దెబ్బ కొడుతున్నాయని సీఎం జగన్ మండిపడ్డారు. కూటమిగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు స్టీల్ ప్లాంట్ విషయంలో తమ నైతికతను, విలువలను మర్చాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.